అబ్బాబ్బాబ్బా, ఇంతమంది జనాలేంద్రా బాబు, కుసోనికి జాగుండదు, నిల్సోనికి తీరికుండదు. ఇంతమంది ఏడికెళ్ళి పడుతున్నారా ఈ టిఫిన్ సెంటర్ ముందల. చాలా మందికి జై శ్రీ గణేష్ టిఫిన్ సెంటర్ అంటే తెలియదు, కానీ చెట్టు కాడు ఉంటది టిఫిన్ సెంటర్ అంటే మాత్రం పక్కా గుర్తుపడతారు అందరూ. నారాయణగూడలో చూస్తే అందరి ప్లేట్లలో దోశలే కనిపిస్తాయి. చూస్తేనేమో పది పది దోశలు వేస్తూనే ఉంటాడు, పోతానే ఉంటాయి. మన దాకా వచ్చే వరకల్లా మనకు తినాలని ఇంట్రెస్ట్ కూడా పోతది. అంతసేపు పడుతుంది ఒక్క dosa రావాలంటే మనకు. సో dosa మాత్రం స్పైసీకి స్పైసీ ఎక్దమ్ ఎక్సేక్ ఉంటది. ఇక్కడ ఇంతమంది ఎందుకు తింటారు ఏంది అని చెప్పి ఒక క్వశ్చన్ మనకు రేజ్ కూడా అవ్వదు, అంత ఈజీగా అయిపోతా ఉంటాయి. మసాలా బాగుంటది, పన్నీర్ బాగుంటది, బటర్ బాగుంటది, బటర్ పన్నీర్ కూడా బాగుంటది. అన్ని రకాలుగా ఏ dosa తీసుకున్నా సరే బాగుంటది. కానీ ఇక్కడ ఇడ్లీ, వడ, బజ్జీ, పూరి నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. మరి మీలో ఎవరైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. స్టూడెంట్స్ కి అయితే తీరికనే ఉండదురా బాబు. ఒకటేసారి పది పది మంది వస్తారు, కథం మొత్తం అంతా ఆగం పట్టించేస్తారు, రోడ్ మొత్తం జామ్ చేసి పడేస్తారు. బండ్లు పెట్టడానికి పార్కింగ్ ఉండదు, ఏముండదు. ఇక చూసుకోండి అట్లుంటాయి dosa ఈడ. సో ఎవరైనా ఇక్కడ రెగ్యులర్ గా ట్రై చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నాకు ఒకటి కలిసిండు, ఏడు సంవత్సరాల నుంచి ఆండే తింటున్నట. బాప్రే బాప్, దండంరా దూత అనుకున్నా నేనైతే. ఇలాంటి ఫుడ్ కంటెంట్ రోజు వస్తూనే ఉంటది. సో.